అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నా. సోదర సోదరిమణులారా, ఖురాన్ నుంచి ఒక వాక్యాన్ని ఈరోజు మనము చూడబోతున్నాము. దీనిలో ఎన్నో విషయాలు మన ముందు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖురాన్ వాక్యం ఈ విధంగా ఉంది. అల్లాహ్ మరియం పుత్రుడైన మసీయే అని అన్నవారు నిస్సందేహంగా అవిశ్వాసానికి పాల్పడ్డారు. వారికి చెప్పు, ఒకవేళ అల్లాహ్ మరియం పుత్రుడైన మసీని అతని తల్లిని భూమండలంలోని సమస్త జనులను నాశనం చేయదలిస్తే ఆయన్ని అడ్డుకోగల శక్తి అధికారం ఎవరికున్నాయి? భూమి ఆకాశాలలోనూ వాటి మధ్యలోనూ ఉన్న వాటి సమస్త సార్వభౌమత్వానికి అధిపతి అల్లాహే. ఆయన తాను కోరిన దాన్ని సృష్టిస్తాడు. అల్లాహ్ ప్రతీదీ చేయగల అధికారం కలవాడు. ఈ ఖురాన్ వాక్యం సూర్య మాయిదా 5వ అధ్యాయం 17వ వాక్యంలో ఇలా రాయబడి ఉంది.